అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయాలి, గూగుల్లో కూడా సెర్చ్ చేయాలి అనుకుంటే Chitti Tantra Telugu రమ్య అని సెర్చ్ చేయండి. రమ్య అంటేనే వస్తుందండి నా ఛానల్. ఎందుకంటే ఆ నేమ్ పైన చాలామంది ఎవరి ఛానల్స్ వాళ్ళకు ఉన్నాయి. నాది కూడా రమ్య అని మీరు యాడ్ చేస్తేనే వస్తుంది. ఈరోజు నేను చెప్పబోయే తంత్ర ఏంటంటే, మన పైన ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారు, లేదు మన ఇంట్లో వాళ్ళపైన ఎవరైనా చేశారు అనే అనుమానం మనకు వస్తే నేను చెప్పిన ఈ తంత్రం మీరు 7 రోజులు చేయండి. మార్పు అనేది కనిపిస్తుంది. నరదృష్టి ఉన్నా ఎలాంటి ప్రయోగం ఉన్నా పోతుందండి. ఏం చేయండి అంటే మీరు ఒక మంచి రోజు చూసుకొని గురువారం అన్నా బుధవారం అన్నా చింత చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. మీరు దేని గురించి తీసుకెళ్తున్నారు ఆ చెట్టుకి చెప్పండి. పొద్దున పూట వెళ్ళండి, సాయంత్రం అయితే 5 గంటల లోపు వెళ్ళి తెచ్చుకోండి. ఒక 22 ఆకులు తెచ్చుకోండి. తెచ్చుకున్నాక మీరు వాటిని శుభ్రపరిచేసి పక్కకు పెట్టేసుకోండి. ఏం చేయండి అంటే మన ఇంట్లో చెంబు, రాగి చెంబులు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదండి. ఆ రాగి చెంబులో ఆ 22 ఆకులు వేసేయండి. వేసేసిన తర్వాత పొద్దున్నే 6 నుంచి 7 గంటల మధ్యలో సూర్యుడు ఉదయిస్తాడు కదండి, ఆ సమయం చూసుకోండి. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ తీసుకోండి. చెంబు నీళ్ళు కొత్తగా ఉంటాయి కదండి, నీళ్ళు అప్పుడే పట్టుకోండి. ఆ నీళ్ళల్లో ఆ 22 ఆకులు వేయండి. వేసిన తర్వాత ఇంట్లో ఫస్ట్ ముందుగా మీరు మీ ఇంటి దేవుడు పూజ చేసుకోవాలి కదండి. ఇంట్లో మీ ఇష్టదైవానికి, మీ కులదైవానికి మీరు పూజ చేసుకోండి. 7 రోజులే ఈ తంత్ర చెయ్యండి, కానీ మార్పు మాత్రం చాలా బాగుంటుందండి. ఏం చేయండి అంటే ఆ చెంబు నీళ్ళల్లో 22 ఈ ఆకులు రెబ్బలు అన్నీ తెంపుకొని రావాలండి. 22 22 22. మీకు చెట్టు దగ్గర రోజు వెళ్ళటానికి కుదరకుంటే 22 22 ప్లస్ చేసి 7 రోజులకు ఎంత అవుతాయో అన్ని ఆకులు తెచ్చుకొని మీరు ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. డైలీ 22 కొమ్మలు ఎప్పుడు కనిపిస్తున్నాయి కదండి, వాటిని ఇట్లా తెంపుకోవాలి. ఒక్కొక్క 22 కొమ్మలు ఆకులు మంచిగా మనం తెంపేసుకొని దాంట్లో నీళ్ళల్లో వేసేసుకోండి. ఇలా అంటే మీకు ఇప్పుడు చూస్తాను చూడండి, ఇలా ఉంటాయి కదండి. వీటిని 1 2 3 ఇలా తెంపేసుకోవాలండి. మొత్తం 22 22 తెంపేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే సూర్యుడికి మీ ఇష్టదైవం దగ్గర ఇప్పుడు చూస్తున్నా చూడండి, ఇది ఒకటి సపరేట్గా ఉన్నాయి కదండి. ఇలా సపరేట్ మొత్తం ఉండాలి, ఒక్క కొమ్మకి మొత్తం ఉండాలి. కానీ మళ్ళీ ఒక్కొక్కటి దాన్ని పువ్వులు విడిచినట్టు విడిచకూడదండి. ఇలా ఆకు పైన ఒకటి కనిపిస్తుంది చూడండి, అలా మొత్తం ఒక కొమ్మ అట్లా 22 తీసుకోవాలి. తీసుకొని ఆ నీళ్ళల్లో వేసుకొని మీ ఇంట్లో దేవుడికి పూజ చేసుకున్నాక బయట సూర్యుడు ఉదయించేట సమయానికి మీరు ఆ సూర్యుడి సైడ్ మొహం చేసుకొని జలం అనేది అర్పించేసేయండి. ఆ తరువాత దాంట్లో నుంచి మనం సూర్యుని సైడ్ చూసి పోస్తాం కదండి, ఆ తరువాత దాంట్లో నుంచి మీకు ఒక 11 ఆకులు తీసుకోండి. తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇలా 7 రోజులు చేయండి. 7వ రోజు తర్వాత మీ ఇంటి దగ్గర పారే నీళ్ళు ఉంటే పారే నీళ్ళల్లో వేసేయండి. లేకుంటే ఆరతి కర్పూరం వేసేసి వాటిని మీరు ముట్టించేసేయండి ఇక్కడ ఎవరు తొక్కని చోట. చూడండి, మీరు ఈ తంత్ర చేసి చూడండి, మీకు 7 రోజులలో మార్పు కనిపిస్తుంది. 11 తీసుకోవాలండి ఆకులు, అందులో నుంచి మిగతా అక్కడ వదిలేసేసేయండి. వాటిని పారే నీళ్ళు ఉంటే పారే నీళ్ళలో వేయండి, లేదు అనుకుంటే కర్పూరం వేసి ముట్టించేసేయండి. మార్పు అనేది ఎలా కనిపిస్తుందో గమనిస్తారు.